Hello friends, ఈ వీడియోలో మనము yugalu enni, ఏ యుగం ఎలా ప్రారంభమైంది, ఎలా ముగిసింది అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. హిందూ పురాణాల ప్రకారం కాలచక్రం నాలుగు యుగాలుగా విభజించబడింది. అవి కృతయుగం, ఇది మొదటి యుగం, దీనిని సత్యయుగం అని కూడా అంటారు. ఈ సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంది. అంటే ధర్మం పరిపూర్ణంగా ఉంటుంది. మనుషులు సత్యవంతులు, ధర్మపరులు, దీర్ఘాయుష్కులుగా ఉండేవారు. ఈ సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంది. త్రేతాయుగం, ఇది రెండవ యుగం. ఈ త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. మనుషులు సత్యం, ధర్మం పాటిస్తారు, కానీ కొంత తగ్గుదల ఉంటుంది. ఈ త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉంటుంది. ద్వాపర యుగం, ఇది మూడవ యుగం. ఈ ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది. మనుషులలో సత్యం, ధర్మం తగ్గుతాయి, అధర్మం పెరుగుతుంది. ఈ ద్వాపర యుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఉంటుంది. కలియుగం, ఇది నాలుగవ మరియు చివరి యుగం. ఈ కలియుగంలో ధర్మం ఒక పాదంపై మాత్రమే నడుస్తుంది. అధర్మం, అసత్యం, స్వార్థం, హింస వంటివి పెరుగుతాయి. మనుషులు స్వల్పాయుష్కులు, రోగగ్రస్తులు అవుతారు. ప్రస్తుతం మనం కలియుగంలోనే ఉన్నాము. ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగంగా పరిగణించబడతాయి. వెయ్యి మహాయుగాలు కలిపి బ్రహ్మదేవుడికి ఒక పగలు అవుతుంది. అలాగే వెయ్యి మహాయుగాలు కలిపి బ్రహ్మదేవుడికి ఒక రాత్రి అవుతుంది. ఈ విధంగా బ్రహ్మదేవుడికి ఒక రోజు పూర్తి అవుతుంది.